చెప్పుకోటి ఉంది కదా అదే ఆశ్రమం పిల్ల బ్రహ్మానికి ద్రోహం చేశాను నిజం చెప్పేస్తానని ఆ పాస్పోర్ట్లు అమౌంట్ పంపిస్తే దేశం దాటించేస్తాను దేశం కదా లోకం దాటించే నేను ఆల్రెడీ టెన్షన్ ఇరిటేట్ చేయకో లేపేద్ద అంత దాకా రాను వస్తే నేను చూసుకుంటా బ్రహ్మం మీద కోపం వాడి మీద చూపిస్తావేంటి ఇప్పుడు దాకా నా పాలిటిక్సే చూసా ఇప్పుడు నా పాలిటిక్స్ కూడా చూడు షుగర్ కదా ఆల్రెడీ ఉంది సార్ మీ ఒంట్లో ఏమయ్య నాయుడు ఊరందరికి నీ కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం నీకు మాత్రం ఊరికి దూరంగా ప్రకృతి వైద్యం న్యాయమైన ఏ ఎంత దూరమైనా వచ్చావుగా నువ్వు అడిగిన హెల్ప్ నేను చేయలేను ఈ టైం కోసం నేను ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా వర్మ పీకేఆర్ చనిపోయిన రోజు నా కళ్ళుకి వచ్చాడు నాయుడు నెక్స్ట్ సీఎం నువ్వే అని చెప్పాడు అదంటే జరుగుతుంది చూడు జై ఓడిపోతే జేజేపీ పడిపోయి నీది పై చేయి అవుతుంది అనుకుంటున్నావేమో కానీ అప్పుడు ఎంటర్ అవుతాడు బ్రహ్మ మామూలు కాదయ్య నాయుడు జేజేపీ జై చేతిలో ఉంటే ఆ పార్టీ పగ్గాలు ఎప్పుడైనా మన చేతిలోకి తీసుకోవచ్చు అదే బ్రహ్మ చేతిలోకి వెళ్ళిందా నువ్వు సీఎం నువ్వే అని అది కనడానికి కూడా నిద్ర పట్టదయ్యా ఇప్పుడు ఏం చేయమంటావు ఆపోజిషన్ ఇమేజ్ డ్యామేజ్ అవ్వకుండా నేను చూసుకుంటాను నీ అలయన్స్ లో ఉన్న ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఇటు పంపించే నీకెంత కావాలో చెప్పు నేను అరేంజ్ చేస్తాను మన దగ్గర ఉన్న వంద మంది జారిపోకుండా ఉండాలన్నా ఆ ఇరవై మందిని తెచ్చుకోవాలన్నా డబ్బుల మూటలు చాలా కావాలి నూట ఇరవై ఏడు ఒక్కడ తగ్గినా మన గవర్నమెంట్ ని ఫామ్ చేయలేం చెప్పు జయ్ అపోజిషన్ లోని కొన్ని కుక్కల్ని మన పార్టీలో కట్టేయాలి వన్స్ దట్ స్టాన్ వ్యూ అంత నీ చేతిలోనే ఉంది ఆల్రెడీ టింబర్ ఫ్యాక్టరీ విషయంలో లూకాస్ కోపంగా ఉన్నాడు అబ్దుల్ లాస్ట్ టైం మనకు అడ్డు వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు ఇక్కడ మనల్ని అడిగేవాడు అడ్డుకునేవాడు ఎవడు లేడు ఆల్ నేను సీఎం అయిన తర్వాత డ్రగ్స్ నా స్టేట్లో పెట్టుకోవచ్చు అని చెప్పే కదా మనీతో పాటు డ్రగ్స్ పంపించియట్ గా బిజినెస్ స్టార్ట్ చేసుకోండి ఓకే జై నీ కోసం నేను లూకాస్ తో మాట్లాడి ఒప్పిస్తాను జాబ్ కంటైనర్ బ్లాస్ట్ ఎవరు ఎలా ఏం మాట్లాడుతున్నావు జై మనం చెప్పిన టైంకి డబ్బులు ఇవ్వకపోతే అపోజిషన్ మద్దతు దక్కదు మనకి ఇప్పటికే రెండు సార్లు రిక్వెస్ట్ చేసి గవర్నర్ మీటింగ్ ని వాయిదా వేస్తూ వస్తున్నాను ఏం చెప్పంటావు గవర్నర్కి ఇలా అయితే నువ్వు సీఎం అవడం చాలా కష్టం జై

తప్పులు జరుగుతున్నాయి ప్రభు అసలు నీకు ఇంత అన్యాయం జరిగినా అండగా ఉండాల్సిన పార్టీ నీకు ద్రోహం చేసింది ఎంత దారుణం ఈ తప్పులన్నీ జరగడానికి కారణం అజాయ్ పీకేఆర్ గారి లోటు కనిపించకుండా పార్టీని ముందుకు తీసుకెళ్దామని వాడితో చేరాను అసలు జరిగిన దానికి నేను క్షమాపణ ఎలా అడగాలా నేను ఆలోచిస్తుంటే నేను చంపడానికి వాడు మనుషుల్ని పంపిస్తాడు ఎంత దారుణం ఎంత దిగజారుడుతాను నేను తప్పు చేశాను బ్రహ్మ నువ్వు నన్ను క్షమించాలి తప్పదు ఎందుకోసమే వచ్చావా ఇక అసలు విషయానికి వస్తే మన పార్టీ బాగుండాలంటే రెండే దారులు ఒకటి నువ్వు సీఎం అవ్వాలి లేదా నువ్వు నన్ను నే చెయ్యాలి ఎందుకోసమే వచ్చావా కాదు బ్రహ్మ ఇప్పుడు నేనైతే పేరుకే సీఎం వెనక నుండి బ్రహ్మే అంతా నడిపిస్తున్నాడు అంటారు ఆ పేరు నాకెందుకు పదవి నీకు అవసరం లేకపోయినా ఆ పదవికి నువ్వు అవసరం అదే చెప్తా వచ్చావా సరే బ్రహ్మ ఒప్పుకుంటున్నాను ఇదంతా చేస్తున్నది ఇక్కడికి వచ్చింది నా స్వార్థం కోసమే నా స్వార్థం కోసమే వచ్చాను సరేనా మన పీకే గారితో ఉండి ఉండి గెలుపుకి అలవాటు పడి పదవే ఒక ఒక మారిపోయింది నాకు దాంట్లో ఉంది ఇప్పుడు చెరువులోని చేపలు ఆకలి కోసం నాచిని తింటాయంట ఏదైతే ఆ మురికి క్లీన్ అవుతోందిగా ఆ చేప నా ఆకలి కోసం తిన్నా మన జన జాగృతి పార్టీ ప్రక్షాళన అవుతుంది కదా అసలు కళ్ళు చూసి నిజం చెప్పకుండా ఉండలేకపోతున్నాను బ్రమ్మ నువ్వు సీఎం అవుతానని నువ్వు అను వంద మంది ఎలా ఆడించాలో నేను చెప్తాను నీకు అను ఎమ్మెల్యే ఈ ఒక్క ఊ చాలు నాకు ఇందుకోసమో వచ్చావా ఇందుకోసమే వచ్చావా అని అడిగి అడిగి అసలు ఈ మీదకి ఎందుకు వచ్చానా అని గుర్తిసావు నాకు ఇక నేను చూసుకుంటా మాటల్లో కాదు చేతల్లో చూపిస్తా ఎవరు నువ్వచ్చే వెంటరా నేనే వస్తానాను కదా నన్నే సెటిల్ చేసి రమ్మన్నారు ఎవరండి ఆయన చెప్తాను ముందు నువ్వు కాపీ తీసుకురా పాస్పోర్ట్ లో టికెట్లు ఉన్నాయి ఇద్దరినీ పంపేయమన్నారు రే ఏంట్రేది నేనుకైనా మాట దాడుతావు తినవర్షమైతే లోపల పెట్టు పెట్టరా అంత చూస్తే ప్రాబ్లం అవుతుంది రే పసి పెట్టరా నేను దీనిలాగే ఒక ఆయుధం చెప్పిన పని చేసే ఆహా అయితే ఈ విషయం చెప్పాల్సిన వాళ్ళకి చెప్పు వాళ్ళే డిసైడ్ చేస్తారు కోటి రేణుక ఆశ్రమంలో అనాథ కాదన్నా నా భార్య సొంత కొడుకన్నా డబ్బు కోసం ఏదన్నా చేస్తానన్నానన్నా కానీ ఇది చేయలేనని ఇప్పుడే వీడి వల్ల తెలిసిందన్న వాళ్ళని వదిలే అన్న దూరంగా వెళ్ళి బతుకుతారు కావాలంటే నన్ను ఏమైనా అన్న ఆ బిడ్డ ప్రాణానికి నీ ప్రాణం అడ్డు పెట్టావు కాబట్టి నేను వదిలేస్తున్నాను నేను క్షమించడానికి నేను మహాత్ముని కాను అన్ని ఓర్చుకోవడానికి పరమాత్ముని కాను తప్పు ఏమాత్రం సహించలేని ఓ సాదాసి మనిషిని నానా ఉండి లేకుండా బతికే జీవితాన్ని నీ బిడ్డకివ్వకు ఇక అయినా రేణుకని నీ బిడ్డని ప్రాణానికి ప్రాణంగా చూసుకో లేదంటే నీకు ప్రాణమే లేకుండా పోతుంది చేయి రేంజ్కి డబ్బు కోసం పనిచేసే నీ లాంటోడు ఒక్కడుంటే ఆయన రేంజ్కి అభిమానంతో పనిచేసే నా లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు ఇదిగో నీ పాస్పోర్ట్స్ టికెట్స్